అష్టావక్ర మహాగీత తొమ్మిదవ రోజు రెండవ చాప్టర్, జనకుడి యొక్క అనుభవం. అష్టావక్రుడు జనకుని శిష్యునిగా స్వీకరించిన తర్వాత జనకుడు మొట్టమొదటగా అడిగిన ప్రశ్నకి అష్టావక్రుడు సమాధానమిచ్చాడు. జనకుడు ఏమడిగాడు? హే ప్రభో, జ్ఞానం, ముక్తి, వైరాగ్యం ఇవి ఎట్లా కలుగుతాయి, కాస్త చెప్పండి అన్నప్పుడు అష్టావక్రుడు దాదాపు పంతొమ్మిది శ్లోకాల్లో ఈ విషయాన్ని రకరకాలుగా వ్యక్తపరిచాడు. తేలికైన పరిభాషలో, ఎలాంటి శశభిషలు లేకుండా, ఎలాంటి సాధనా పద్ధతులు లేకుండా కళ్ళు తెరిచి చూడు, రకరకాల భ్రాంతుల్ని వదిలి, దేహభ్రాంతి, సంసార భ్రాంతి, రకరకాల వైఖరుల్ని వదిలి, ఏ ఏ విషయాలకి నా అని తగిలించి నువ్వు బాధపడుతున్నావో అవేవి నీవు కాదని తెలుసుకో. వేటి వేటితో నువ్వు సంబంధం కలిగి ఉన్నావో అదంతా అబద్ధమని తెలుసుకో. రకరకాల విషయాల్ని చూసినప్పుడు నీలో కలిగే మనోవికారాలను ఒక్కసారి గుర్తించు. అలాగే ఆకలి, దాహం, దుఃఖము, సుఖం, జననం, మరణం, వీటన్నిటికీ అతీతమైన ఒక చైతన్య స్వరూపానివి నువ్వు, నిరంజనునివి, నిరాకారునివి అని తెలుసుకో. అన్నిటి పట్ల నువ్వు ద్రష్టవే, కానీ నువ్వు దర్శకుడే కాదు, దృష్టివి కాదు, దృశ్యానివి కాదు, చూసేవాడివని తెలుసుకో. విశ్వసాక్షి సుఖీభవ్. అట్లా సమస్త విశ్వాన్ని సాక్షిగా దర్శించి నువ్వు సుఖాన్ని పొందు అని చెప్పి అష్టావక్రుడు అట్లా ఊరుకున్నాడు. ప్రపంచంలోని ఆధ్యాత్మిక వ్యాఖ్యల్లో ఇది అత్యంత ఉత్తమమైన వ్యాఖ్య. మిగతా అన్ని పద్ధతుల్లో, మిగతా అన్ని శాస్త్రాల్లో ఎదుటి వ్యక్తికి సాధనా పద్ధతి ఇవ్వబడుతుంది. కానీ అష్టావక్రుడు ఏ సాధన ఇవ్వలేదు. కళ్ళు తెరిచి చూడు, బాత్కథం. సో ఈ భూమి మీద ఎందరెందరో గురువులకి ఎందరెందరో శిష్యులు ఉన్నారు. అష్టావక్రులు లాంటి గురువులు చాలామంది ఉండి ఉండవచ్చు, కానీ జనకుడి లాంటి శిష్యుడు దొరకడం నిజంగా అదృష్టం. ఒక సరైన శిష్యుడు దొరక్కపోతే గురువుకి చాలా తలనొప్పి. చెప్పగానే అర్థం చేసుకునేవాడు ఉన్నప్పుడు గురువుకి చాలా హాయి. జనకుడి లాంటి శిష్యుడు దొరకడం అష్టావక్రుడు చేసుకున్నటువంటి అదృష్టం. ఆ విధంగా అష్టావక్రుడు గురువుగా ధన్యజీవి. సో అష్టావక్రుడు చెప్పిన సూత్రాలు విన్న జనకుడు ఆశ్చర్యపోతాడు. జనకుడిలో ఒక అద్భుతమైన మార్పుకి తక్షణం ద్వారం ఓపెన్ అయింది.
ఎలాగైతే చీకట్లోకి కిరణం వచ్చి ఇట్లా గుచ్చుకోగానే ఆ కాంతి వల్ల చీకటి మాయమవుతుందో, ఎలాగైతే కొన్ని సంవత్సరాలుగా కళ్ళు లేని వాడు తడుముకుంటున్నప్పుడు హఠాత్తుగా కళ్ళు వస్తే అతను ఎట్లా స్పష్టంగా చూస్తాడో, అట్లా అష్టావక్రుడు చెప్పిన మాటల వల్ల జనకుడిలో ఒక తక్షణ జ్ఞాన ప్రాప్తి కలిగింది. అక్కడి నుంచి జనకుడు మాట్లాడుతున్నాడు. జనకుడు తెలుసుకున్నాడు ఇదంతా కళ. కళ అని తెలిసిన తర్వాత దాని గురించి పట్టించుకునేది ఏముంది, బాధ ఏముంది. సో అష్టావక్రుడు జ్ఞానం గురించి, ముక్తి గురించి, వైరాగ్యం గురించి చెప్పిన మాటలకి జనకుడు ఇట్లా స్పందిస్తున్నాడు. అహో నిరంజనం శాంతో బోధోహం ప్రకృతే పరా ఏతావంతమహం కాలం మోహేనైవ విడంబిత. అహో నిరంజన శాంతో బోధోహం ప్రకృతే పర ఏతావంతమహం కాలం మోహే నైవ విడంబిత. జనకుడు ఆశ్చర్యపోతున్నాడు. అహో ఆశ్చర్యం గురుదేవా, ఎంత ఆశ్చర్యం ఇది. ఇప్పటి వరకు మీరు చెప్పే వరకు ఏవేవైతే అనుభవిస్తున్నామో అవన్నీ నావనుకుని వాటి పట్ల ఒక మోహాన్ని పెంచుకున్నాను. మీ మాటలతో నాకు చాలా సుస్పష్టమైపోయింది. ఇక నాకు ఏ సందేహం లేదు. ఇది నిజంగా ఆశ్చర్యం. సో జనకుడు ఆశ్చర్యంలో ఏదో మాట్లాడుతున్నాడు. తనకు నిజంగా ఆత్మజ్ఞానం అయిపోయింది. తను నిజంగా సర్వం తెలుసుకున్నాడు. తన స్వయాన్ని తనలో గుర్తించి అక్కడి నుంచి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నాడు. అష్టావక్రుడు వింటున్నాడు జనకుడు ఏం చెప్తున్నాడు అన్నది. సో నేను నిర్దోషిని, నేను శాంత స్వరూపిని, అలాగే నేను బోధని, నేను చైతన్యాన్ని, అట్లాగే ఏదేదైతే కనిపిస్తుందో వాటన్నిటికీ భిన్నమైన వాణ్ణి. ఎంత ఆశ్చర్యం ఇది. సో వీటన్నిటి పట్ల నేను ఒక మోహాన్ని అవలంబించి ఎంత బాధపడ్డాను. మీ మాటలతో నా మోహమంతా వెళ్ళిపోయింది. దేహం పట్ల మోహం పోయింది, రాజ్యం పట్ల మోహం పోయింది, వస్తువుల పట్ల మోహం పోయింది, మనుషుల పట్ల మోహం పోయింది, కులాలు, మతాలు, ఈ తారతమ్యాలు అన్నిటి పట్ల ఒక రకమైన మోహభ్రాంతి అదంతా పోయింది. ఆ మోహం వల్ల ఎంత ఇబ్బంది పడ్డాను, ఎంత ఆందోళన చెందాను, దాన్ని కాపాడుకోవడానికి ఎంత ప్రయత్నించాను, అదంతా పోయింది. అహో, ఎంత ఆశ్చర్యం ఇది! అహో నిరంజన శాంతో బోధోహం ప్రకృతే పర. నేను నిరంజనుణ్ణి, నేను నిర్దోషిని. ఒక పసిపిల్లవాడి అమాయకత్వం నాలో మొదటిసారి ఉదయించింది మీ మాట వినగానే. నాకే సందేహం లేదు, సంశయం లేదు. ఇంతకాలం మీరు చెప్పే క్షణం వరకు వేటి వేటినో నేను మోహించి ఎంత బాధపడ్డాను. ఓ గురుదేవా, మీ మాటలతో అంతా స్పష్టమైంది. ఇంతకాలం అందరూ నేను పాపినేనే చెప్పారు, నన్ను ఏదేదో చేయమని చెప్పారు, నన్ను ఏదో సాధించమని చెప్పారు. కానీ అదంతా మోహం విడలేక అక్కడి నుంచి నేను చేశాను అని మీ మాటలతో నాకు ద్యోతకమైంది. సో నేను లోపల అశాంతి నా స్వభావంగా కలిగి ఉన్నాను మోహం వల్ల. కానీ పైపైన శాంతి కోసం నిరంతరం ప్రయత్నం చేస్తున్నాను. సో నా యొక్క మూల అనుభవం మిమ్మల్ని కలిసే వరకు అశాంతి, కానీ మిమ్మల్ని కలిసిన తర్వాత నా మూల అనుభవం శాంతిగా మారిపోయింది. దానికి కారణం ఏమిటి? ఏ ఏ విషయాలతో నా మనస్సు సంబంధం కలిగి ఉన్నదో ఆ అన్ని విషయాల పట్ల ఈ క్షణమే అంత సంబంధం తెగిపోయింది. మీ మాటలతో నాకున్న అన్ని భ్రాంతులు పోయాయి. సో నాకున్న నేను ఏర్పాటు చేసుకున్న మోహమంతా పోయింది. అష్టావక్రుడు జనకుడు చెప్పిన ప్రతి మాటని శ్రద్ధగా వింటున్నాడు. ఎందుకు అంటే ఒక వ్యక్తి ఫిలసాఫికల్గా ఏదైనా చెప్పొచ్చు, నాకు మోహం పోయింది అని ఎవరైనా అనవచ్చు, మాట్లాడే ప్రతి వ్యక్తి ఈ వాక్యాన్ని వాడొచ్చు, అంత మాత్రం చేత మోహం పోయిందని ఎట్లా తెలుస్తుంది? సో జనకుడితో మాట్లాడిస్తున్నాడు, జనకుడికి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. తనను చెప్పని ఏం చెప్పాలనుకుంటున్నాడు? ముందు ముందు చాప్టర్స్లో అష్టావక్రుడు జనకుని ప్రశ్నిస్తాడు, జనకుని ఆలోచింపజేస్తాడు, జనకుణ్ణి భ్రాంతిలో, మాయలో, రకరకాల విషయాలు ఇరికించి అక్కడి నుంచి తన యొక్క ప్రజ్ఞని ప్రశ్నిస్తాడు. జనకుడు చెప్పే జవాబులకి అష్టావక్రుడు సంతృప్తి పొందుతాడు. అదంతా తర్వాత సంగతి. ఇంతసేపు అష్టావక్రుడు చెప్పాడు, అంతకుముందు జనకుడు ఒక ప్రశ్న అడిగాడు, ఇప్పుడు జనకుడు చెప్పేది అష్టావక్రుడు శ్రద్ధగా వింటున్నాడు. అందుకే ఇది అత్యంత అద్భుతమైన, అత్యున్నతమైన తత్వ సంవాదం. ఇక్కడ అనవసర వాదులాట లేదు, అనవసర పీకులాట లేదు, అనవసర తర్కాలు లేవు, అనవసర ప్రశ్నలు లేవు. ఒకతను చెప్తున్నాడు, ఒకతను తెలుసుకుంటున్నాడు. సో నేను శాంతమూర్తినని, నేను చైతన్యాన్నని, నేను బోధని అని, నేను నిరంజనుణ్ణి అని, నేను సాక్షి అని నాకు స్పష్టంగా తెలిసిపోయింది గురుదేవ్. నాకు ఏ సందేహం లేదు.
అహో నిరంజన శాంతో బోధోహం ప్రకృతో పర. ఈ సమస్త విషయాలకి నేను దూరంగా ఉండి నిలబడి చూస్తున్నవాణ్ణి, వాటితో నాకే సంబంధం లేదు. వాటిని ఉపయోగించుకుంటాను, వాటి మధ్య ఉంటాను. కానీ వాటికి నాకు మధ్యన నేను జోడించిన ఈ మోహం, నా అనే మోహాన్ని నేను త్యజిస్తున్నాను. అష్టావక్రుడు శ్రద్ధగా వింటుండగా జనకుడు ఇట్లా అన్నాడు. యథా ప్రకాశయామ్యేకో దేహమేనం తథా జగత్ అతో మమ జగత్ సర్వ మధవా నచ కించన. ఒక్కొక్క పద్యం, ఒక్కొక్క శ్లోకం, ఒక్కొక్క సూత్రం అత్యున్నత స్థాయి మానసిక స్థితికి చెందిన ఆత్మకు సంబంధించిన పరిభాష. ఇప్పటి వరకు చాలా శాస్త్రాల్లో వచ్చిన శ్లోకాల్లో కనబడని వ్యాఖ్య ఈ శ్లోకాల్లో కనిపిస్తుంది, చదివిన వాళ్ళకు తెలుస్తుంది. సో జనకుడు అంటున్నాడు, యథా ప్రకాశమామ్యే ఏకో దేహమనం తథా జగత్ అతమోమ జగత్ సర్వమధవ నచకించన. అంటే ఎలాగైతే ఇంతకాలం మోహంలో నేను దేహాన్ని అని తెలుసుకుని ఆ భ్రాంతిలో ఉన్నాను, మొదటిసారి మీ మాటల వల్ల తెలిసింది ఆ దేహానికి కాంతినిస్తున్న వాడిని నేను, నేను దేహం కాదు. సో ఏ ఏ విషయాలకు నా జోడించి నా వెనుకొని నేను వాటి పట్ల మోహం ప్రదర్శించానో అట్లాంటి అన్ని విషయాలకి శక్తినిస్తున్న వాడిని నేను, ఊర్జనిస్తున్న వాడిని నేను. నేను మూల వస్తువు, నేను సూపర్ఫిషియల్ రియాలిటీ కాదు, I'm the core reality. So అందుకని ఓ గురుదేవ, మీరు చెప్పింది నిజంగా సత్యం. నా ఆశ్చర్యానికి కారణం ఉంది, ఎందుకంటే ఇంతకాలం నాకు తెలియలేదు కాబట్టి అక్కడి నుంచి నేను ఆశ్చర్యపోతున్నాను. అహో ఎంత ఆశ్చర్యం ఇది, హఠాత్తుగా నాకు ఇట్లా తెలిసిపోయింది మీ మాటల వల్ల. సో నేను అనుభవిస్తున్న ఈ స్థూల శరీరానికి ఆధారం నేను, దానికి ప్రకాశాన్ని ఇస్తున్నది నేను, దాన్ని నిలబెడుతున్నది నేను, దాన్ని జీవించేలా చేస్తున్నది నేను. ఆ నేనుకు ఏది అంటుకోదని తెలుసుకున్నా నేను. అట్లాగే నేను ఏదైతే రాజ్యాన్ని స్థాపించానో దానికి కారణం నేను. నేను పడిపోతే అన్నీ పడిపోతాయి. నా వల్లే ఈ సమస్త విశ్వం, ఈ సమస్త సంసారం, ఈ సమస్త ప్రపంచం, ఈ సమస్త భ్రాంతులు అన్నీ నిలబడ్డాయి. వాటన్నిటికీ వెలుగునిస్తున్నది నేను. తద్వారా విషయం నేను కాదు, మూలం నేను.
సో అష్టావక్రుడితో జనకుడు చెప్తున్నాడు, ఇంతకాలం కొన్ని నావి అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలుస్తుంది. ఆధ్యాత్మికతలో రెండు మార్గాలు ఉన్నాయి. అంతా నాదే అని అనుకోవడం, లేదా ఏది నాది కాదనుకోవడం. ఒక్కొక్క గురువు ఒక్కొక్క చోట నిలబడి ఈ విషయాలన్నీ వాళ్ళు ప్రజలకు చెప్తారు, శిష్యులకు చెప్తారు. అంతా నాదనుకున్న వాళ్ళు వాళ్ళు చెప్పే మాటల్లో సత్యం ఒక రకంగా ద్యోతకమవుతుంది. అంతా నాదే అనుకున్నప్పుడు మోహం ఎక్కడిది? ఈ ప్రపంచంలో ఉన్న బంగారం అంతా నీది అనుకో, బంగారం పట్ల మోహం ఎందుకుంటుంది? ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్లాట్లు, అంత భూమి నీదే అయినప్పుడు దాని పట్ల మోహం ఎందుకుంటుంది? అంతా నాదే అన్నప్పుడు అంతా స్వాగా మారిపోతుంది. నీ అరచేయి పట్ల నీకు ఎలాంటి మోహం ఉంటుంది? సో ఇదొక పద్ధతి. మరొక పద్ధతి, ఏది నాది కాదనుకో. నీ వస్తువులు, నీ రాజ్యం, నీ సంపద, నీ ప్లాట్లు, నీ పేరు ప్రఖ్యాతులు, నీ అవార్డులు, నీ రివార్డులు, నీ బ్యాంక్ బ్యాలెన్స్, నీ కులం, నీ మతం, నీ ధారణలు, నువ్వు పెట్టుకున్న బంగారం, నువ్వు పెట్టుకున్న కిరీటం ఏది నీది కాదు. అట్లాగే అవన్నీ ధరించే శరీరము నీది కాదు. అట్లాగే అవన్నీ నాది అనుకుంటున్న మనసు నీది కాదు. వీటన్నిటినీ చూస్తున్న సాక్షి. సో సాక్షి అనే పదం ఎప్పుడు వాడినా ఈ కొన్ని విషయాలు ఖచ్చితంగా చెప్పుకోవాలి, లేకపోతే తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. సో సాక్షి భావన అనుభవంలోకి వచ్చే కంటే ముందు కొంత మెంటల్ గేమ్ నడుస్తుంది. అది కొంతకాలమే ఉండొచ్చు, కానీ అది అనివార్యం. ఎందుకంటే ఎప్పటికీ అనుభవం కానిది హఠాత్తుగా నువ్వు అనుభవించాలనుకున్నప్పుడు మనస్సే దానికి ఆధారమవుతుంది. ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్టు మనసును మనసుతోనే తీయాలి. సో సాక్షిగా ఉండాలనుకుంటున్నాను అన్న చోట మొదలై సాక్షిగా ఉంటున్నాను కానీ మధ్య మధ్యన పోతుంది అని అనిపిస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు స్వయం సాక్షిగా ఉంటున్నాను అని కూడా అనిపిస్తుంది. ఇదంతా భ్రాంతే. ఆ తర్వాత నేనే సాక్షిని అనిపిస్తుంది. ఇదొక చివరి భ్రాంతి. ఆ తర్వాత తెలుస్తుంది నేను సాక్షి అని. సాక్షి వేరు, నేను వేరు కాదు. తద్వారా ఈ రెండు పదాలు అక్కర్లేదు. నేను అని వాడితే సాక్షి అక్కర్లేదు, సాక్షి అని వాడితే నేను అక్కర్లేదు. అంతా నాది అనుకుంటే పూర్ణం, ఏది నాది కాదనుకుంటే శూన్యం. ఆధ్యాత్మిక మార్గంలో పూర్ణవాదం ఉంది. ఓం పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణమదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. అట్లాగే శూన్యవాదం కూడా ఉంది, the nothingness. దేంతోనూ మమకారం పెంచుకోకు, నీ శరీరం నీ మనసుతో సహా. లేదా మమకారంతో పనిలేదు, అన్ని నీవే అనుకో. సో మమకారం ఎప్పుడు వస్తుంది? సమస్తంలో కొంత ఎంచుకున్నప్పుడే వస్తుంది. అంత నాదే అనుకున్నప్పుడు ఏ మమకారం లేదు.
సో అష్టావక్రుడితో జనకుడు చెప్తున్నాడు, ఎలాగైతే నేను ఈ దేహాన్ని ప్రకాశింపజేస్తున్నానో అట్లాగే ఈ సమస్త సంసారానికి నేనే ప్రకాశాన్ని ఇస్తున్నాను. జిడ్డు కృష్ణమూర్తి అష్టావక్రుడి యొక్క ఆధునిక వ్యాఖ్య. కృష్ణమూర్తి కూడా తన జీవితం యొక్క రకరకాల ప్రవచనాల సారాంశాన్ని మనం చెప్పుకోవాలనుకుంటే మూడు స్టేట్మెంట్స్ చాలా ముఖ్యం. ఎన్నో చెప్పాడు, కానీ మూడు స్టేట్మెంట్స్ చాలా ముఖ్యం. I am the world లేదా you are the world. ఇది సంసారానికి సంబంధించింది, ప్రపంచానికి సంబంధించింది. నీవే ఈ ప్రపంచాన్ని నిలబెడుతున్నావు. రెండవది, the meditator is meditation. ఇది మధ్యస్థితి. ఎప్పుడైతే ఈ ప్రపంచం నుంచి విముక్తి పొందాలని నువ్వు రకరకాల విషయాల పట్ల తాదాత్మ్యం ఉన్న నీవు అక్కడి నుంచి మనసు మరల్చి నీలో స్థితమవ్వాలని ప్రయత్నం చేసినప్పుడు ధ్యానానికి అంకురార్పణ జరుగుతుంది. సో ధ్యానం చేస్తున్న నీవు ధ్యానమయ్యే వరకు ఆ ప్రయాణం ఉంటుంది. ఆ తర్వాతి statement, the observer is observed. ఇది సాక్షి భావనకు సంబంధించింది. ఒకటి సంసారానికి, ప్రపంచానికి సంబంధించింది, ఒకటి మనసుకు సంబంధించింది, అంటే ప్రక్రియకు సంబంధించింది, ప్రాసెస్కి, సాధనకు సంబంధించింది. The meditator is meditation, because initially you are the meditator and you are doing meditation. You are the world అన్నప్పుడు సమస్తాన్ని నువ్వు గుర్తిస్తున్నావు, అన్డివైడెడ్ ఎంటిటీగా చూస్తున్నావు, అందులో నీవు ఒక భాగం అని తెలుసుకున్నావు. ఇదొక వ్యాఖ్య, వాటితో సంబంధం లేదు. ఇప్పుడు నీ దృష్టి ఆలోచనల మీదకి వచ్చింది. అదేమిటో తెలుసుకోవాలని ఒక ప్రయత్నం. ఏ ఆలోచన మంచిది, ఏ ఆలోచన చెడ్డది, పాజిటివ్ థాట్, నెగిటివ్ థాట్, ఇదొక సాధన. రాను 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 ఎవరైతే ధ్యానిస్తున్నాడో అదే ధ్యానం అయిపోయాడు. కర్మ, భక్తి, జ్ఞాన యోగాలన్నీ దీనికి సంబంధించినవి. The observer is observed అన్నది సాక్షికి సంబంధించింది. మనసు యొక్క ఆట ఆగిపోయింది. ప్రపంచం ఎలాగైతే ఉందో అలాగే ఉంది, ఆలోచనలు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఉంది. వాటిని నువ్వు మొదటిసారి దూరం నుంచి చూస్తున్నావు. కూటస్థ స్థితిలో సమస్తాన్ని చూస్తున్నావు. నీలో ఏ అలజడి లేదు, ఏ భ్రాంతి లేదు, ఎలాంటి వైరాగ్యము లేదు, ఏ సాధన లేదు. సో అష్టావక్రుడు జనకుడు చెప్పిన మాటల్ని శ్రద్ధగా వింటున్నాడు.
జనకుడు అంటున్నాడు, ఎంత ఆశ్చర్యం, ఇంతకాలం ఈ చిన్న విషయం తెలియక ఎంత భ్రాంతికి లోనయ్యాను. ఓ గురుదేవా, మీ మాటలతో నాలో జ్ఞానం ప్రవేశించింది. ఎలాగైతే చీకట్లో ఒక కాంతి కిరణం ప్రవేశించి ఆ చీకటిని అట్లా పారద్రోలుతుందో, సో వెలుతురు యొక్క ఉండటమే చీకటి లేని స్థితి. అట్లా నాలో ఉన్న సమస్త అజ్ఞానం ఒక కాంతిరేఖతో అట్లా మాయమైపోయింది. ఆ కాంతినే నేను. ఎంత ఆశ్చర్యం ఇది. మరి ఎవరైతే జ్ఞానోదయం పొందారో అట్లాంటి వాళ్ళ గురించిన కథలు చదివినప్పుడు మనం చాలా ఆశ్చర్యపోతాం. దానికి కారణం ఏమిటి? మొట్టమొదటిసారి అట్లాంటి కాంతి కిరణం హఠాత్తుగా నీలో ప్రసరించినప్పుడు ఒక రకమైన ఉన్మత్త స్థితి, ఉద్రేక స్థితి కొందరికి కలిగింది. కొందరు కేకలేశారు, కొందరు బట్టలు చింపుకొని పరిగెత్తారు, కొందరు అందరి కాళ్ళు మొక్కారు, కొందరు వారి కాళ్ళు వాళ్ళే మొక్కుకున్నారు, కొందరు కన్నీళ్లు పెట్టారు, కొందరు స్థాణువైపోయారు, కొందరు మౌనమైపోయారు, కొందరు సమాధిలోకి వెళ్ళారు, కొందరు పిచ్చివాళ్ళు అయిపోయారు. ఆశ్చర్యం! ఇంతకాలం ఈ పనికిరాని విషయాల్ని నావి అనుకుని ఎంత బాధపడ్డాను, ఎంత గింజుకున్నాను. ఆ లంకెలన్నీ ఒక్కసారి తెగిపోయాయి.